హాయ్ హలో నమస్తే, welcome back Adivasi Kurradu YouTube channel. So friends, చాలా రోజుల తర్వాత అయితే మనకు ఊసరవెల్లి అయితే కనిపించింది. చూడండి అది ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో. ఇందులోకి వెళ్ళేసేసి ఆ చెట్టు కలర్లో అయితే అయితే మారుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా స్పీడ్గా అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. అదైతే చెట్టు అయితే ఎక్కుతుంది చూడండి. ఆ చెట్టు బెరడు ఏ ఆకారంలో ఉందో అది కూడా అదే విధంగా మారుతుంది అనమాట. సో అదైతే అటు వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇందాక వీడియో తీసినప్పుడు ఒక కలర్ ఉంది, ఈ చెట్టు పైకి వచ్చినాక ఇంకో కలర్లో అయితే మారుతుంది అనమాట. అంటారుగా ఫ్రెండ్స్, మనుషులు రంగులు మార్చినంత ఈజీగా ఊసరవెల్లి కూడా రంగులు మార్చేస్తుంది అనమాట. దీనే దానికి కంపారిజ్ చేశారనమాట. సో ఆ చెట్ల మధ్యలో చూడండి, అది అందులోనే కలిసిపోయింది. చాలా రోజుల మట్టుకు చూసి తీసిన చూసినాం కదా ఫ్రెండ్స్, అందుకనే వీడియోని అయితే తీస్తున్నాను. చూడండి అది ఏ విధంగా ఎక్కుతుందో పైకి. చూడండి, దానికి అది వెళ్ళే క్రమంలో దాని రంగులు అయితే చాలా అద్భుతంగా అయితే మారుస్తుంది అనమాట. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఒక like, comment, share, comment, subscribe అయితే చేసుకోండి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఒక కలర్లో ఉన్నది, ఇప్పుడైతే ఇంకో కలర్లో మారింది అది. కాకపోతే దాన్ని మనం డిస్టర్బ్ చేస్తున్నట్టు అనుకుంటుంది అది. చూడండి దాని చే కాళ్ళు చేతులు ఏ విధంగా ఉన్నాయో. వాటే దాని కన్ను కూడా అదే కలర్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. అది ఒక్కొక్క చెట్టు పైన ఒక్కొక్క రంగులు, అంటే ఆ ఆకు యొక్క రంగు ఏ విధంగా ఉందో ఇది కూడా అదే విధంగా రంగులు అయితే మారుస్తూ వెళ్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. చూడండి, ఇంతకుముందు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఒక విధంగా రంగు మారింది, అక్కడికి వెళ్ళాక ఇంకో విధంగా రంగు మారింది. చూడండి, మీరే చూడండి అది ఏ విధంగా రంగులు మారుస్తుందో. మనుషులు మారినంత ఈజీగా ఇక్కడ రంగులు అయితే మారుస్తుంది అనమాట ఫ్రెండ్స్. అదైతే కిందికి అయితే వెళ్తుంది, అదైతే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మనం దాన్ని డిస్టర్బెన్స్ చేయకూడదు, ఎందుకంటే దాని దారిలో అది వెళ్తుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఎప్పుడు ఆన్లో పెట్టుకోండి, మీకు ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తాయన్నమాట.
మీరు బెల్ ఐకాన్ అయితే చేసుకొని నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. మీకు టంగాని ఈడ ఆడ గంట కొడితే మాకు ఈడ వినిపించాలి friends.
Okay friends, bye.
Okay, like and subscribe and share. Bye friends.